కులం సర్టిఫికెట్లలో నేతకాని సామాజిక వర్గానికి సరైన గుర్తింపు కల్పించేలా కృషి చేసిన నేతకాని మెహర్ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు దుర్గం రాజేష్కు ఆ సంఘం నాయకులు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ మేరకు గురువారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నేతకాని మెహర్ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కామెర ప్రకాష్, కార్పొరేషన్ ఏరియా అధ్యక్షులు రామ్టెంకి శ్రీనివాస్ మాట్లాడుతూ, ఆన్లైన్ ప్రక్రియ ప్రారంభమైనప్పటి నుండి నేతకాని సామాజిక వర్గానికి చెందిన కులం సర్టిఫికెట్లలో క్యాస్ట్ తప్పుగా నమోదు అవుతూ వస్తుందని తెలియజేశారు. ఈ విషయమై రాష్ట్ర అధ్యక్షులు దుర్గం రాజేష్ గత ప్రభుత్వానికి, ప్రస్తుత ప్రభుత్వానికి విన్నవించిన నేపథ్యంలో ప్రస్తుతం తమ కులాన్ని సరిచేసి సర్టిఫికెట్లు మంజూరు చేయడం జరుగుతుందని తెలిపారు. జనాభాలో అత్యధికంగా ఉన్న నేతకాని సామాజిక వర్గానికి ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయాలని, నామినేటెడ్ పదవులలో ప్రాధాన్యత కల్పించాలని, ఎస్సీ వర్గీకరణ జరిగితే 10% రిజర్వేషన్ కల్పించాలని, ఎస్సీ ఎస్టీ కమిషన్లో నేతగా సామాజిక వర్గానికి పదవులను కేటాయించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
దీని ఉద్దేశం, విధానం తెలుసుకోగలిగితే మా యొక్క జాతి ఉనికి కోల్పోతున్న సందర్భంలో మాకు తరతరాలుగా నేతకాని అనే ఒక కులం అది సర్టిఫికెట్లో మాకు గతంలో నేతకాని అని మాన్యువల్గా వచ్చేది. అప్పుడు మాకు తహసీల్దార్ గారు రాసిచ్చేది కాబట్టి తెలంగాణ ప్రభుత్వం ఏర్పడకముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నేతకాని అని స్పష్టంగా నేతకాని కుల సర్టిఫికెట్ వచ్చేది. కానీ తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత అది ఎప్పుడైతే ఆన్లైన్ సిస్టమ్ ఏర్పడ్డదో అప్పుడు మాకు నెట్టుకానిగా మారింది. ఇది మా ఆత్మగౌరవానికి సంబంధించిన అంశం అని దీని మీద మేము అనేక ఉద్యమాలు చేసి అనేక అధికారులకు వినతి పత్రాలు సమర్పించి తదనంతరం హైదరాబాద్లో సెక్రటరియట్లో గత సంవత్సరం మేము ఒక వినతి పత్రం కూడా అప్పటి రాహుల్ బొజ్జా గారికి, ఎస్సీ ఎస్టీ కమిషన్ రాహుల్ బొజ్జా గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. కాలక్రమేణా అది మొన్న కూడా అది ఇంకా సరికాకపోతే మొన్న ఒక నెల క్రితం అన్ని జిల్లాలకు కూడా మేము ఒక మెమరాండం ఇవ్వాలి, ప్రతి జిల్లా కలెక్టరేట్లో మెమరాండం ఇవ్వాలి, మన కుల సర్టిఫికెట్ సరికావాలని సదుద్దేశంతో ఒక పిలుపు మేరకు అన్ని జిల్లాల మన నేతకాని మహర్ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో మెమరాండాలు కూడా ఇవ్వడం జరిగింది. తదనంతరం ఆ యొక్క నివేదిక ప్రభుత్వం దృష్టికి వెళ్ళింది కాబట్టి అక్కడ ఉన్న ఇప్పుడు ఎస్సీ ఎస్టీ కమిషన్ బంకా వెంకటయ్య గారు వారు దీన్ని సరిచేసి మాకు ఉత్తర్వులు వచ్చినాయని చెప్పి మా రాష్ట్ర అధ్యక్షులు దుర్గం రాజేష్ గారు చెప్పడంతో మాకు వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీనికి మేము సంతోషంగా, చాలా సంతోషంగా ఉన్నాము. ఇది మా కులానికి సంబంధించిన అంశం కాబట్టి ఇప్పుడు ఇది ఈ రోజున సరి అయింది. దీన్ని మేము మొదటి విజయంగా భావిస్తూ తదనంతరం ఇది మాకు సక్సెస్గా మేము భావిస్తూ ఉన్నాం. ఇదే సక్సెస్ను మేము కొనసాగిస్తూ 2 సార్లు హైదరాబాద్ కూడా వెళ్ళి అక్కడ మాకు ఇప్పుడు ఏవైతే ఎస్టీ ఎస్సీ కమిషన్లో మాకు పదవులు రాలేదో ఆ పదవులు కూడా రావాలని మేము ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏ విధంగానైతే నేతకాని కులానికి ఈనాడు మాకు కార్పొరేషన్ ఏర్పాటు చేయలేదు, 16 కులాలకు కార్పొరేషన్ ఏర్పాటు చేసిన అంశం మీకు తెలుసు. అందులో మా నేతకాని జాతికి ప్రత్యేకంగా ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని మేము ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇప్పుడున్న ఎస్టీ ఎస్సీ కమిషన్ కూడా వారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మా ఆవేదన అర్థం చేసుకోవాలని కూడా కోరుతా ఉన్నాం.
ఈ ప్రెస్ మీట్కి ప్రధాన కారణం, మేము గత 15 నుండి 20 సంవత్సరాల నుంచి ఎదుర్కొంటున్న మా కుల పేరు నెట్ కాని అని ఆన్లైన్లో రావడం వల్ల చాలామంది విద్యార్థులు, చదువుకునే విద్యార్థులు మామూలుగా నిరక్షరాస్యులైన కుల సర్టిఫికేట్ అవసరం ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలను చిన్నప్పటి నుండి మేము చూస్తున్నాం కాబట్టి ఈ విషయాన్ని దుర్గం రాజేష్ గారి దృష్టికి తీసుకువెళ్ళడం వల్ల అతను ప్రీవియస్లో ఉన్న గవర్నమెంట్కి, ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్కి ఒక మెమొరాండం ఇవ్వడం జరిగింది. అతని ఆధ్వర్యంలో కలెక్టర్ గారికి కూడా ప్రతి జిల్లా కలెక్టర్ గారికి 33 జిల్లాల్లో ఉన్న మా జిల్లా అధ్యక్షులు కలెక్టర్ గారికి మెమొరాండం ఇవ్వడం వల్ల గవర్నమెంట్లో కదలిక వచ్చి ఒక 10-15 రోజుల క్రితం నేత్కాని అనే పేరు చేంజ్ అయ్యి నేతకాని అని రావడం వల్ల మేము దుర్గం రాజేష్ నేతకాని మహర్ సంక్షేమ సంఘం అధ్యక్షులకి రామగుండం నగర నేతకాని మహర్ సంక్షేమ సంఘం తరపు నుండి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇంకా ఈ మీడియా సమావేశంలో నేతకాని మేయర్ సంక్షేమ సంఘం నాయకులు దుర్గం శ్రీనివాస్, ప్యాగ శ్రీనివాస్, బండారి వీరయ్య, కొయ్యల గణపతి తదితరులు పాల్గొన్నారు.